అది ఏ రోజు వచ్చినా సరే.
సారీ, నేను అపార్థం చేసుకున్నాను. నువ్వు అడిగినవన్నీ చేసి పెడతాను. Sorry man, sorry chief. నేను చీఫ్ అని పిలవచ్చుగా?
నీ అశోక్ మా సీనియర్ ఆఫీసర్ని నడి రోడ్లో కాల్చి చంపేశాడు. నువ్వు ఇరవై ఏళ్లుగా వాడితో ఉన్నావు. ఇప్పుడు వాడు ఏం ప్లాన్ చేస్తున్నాడో, ఎక్కడుంటాడో నీకు తప్పకుండా తెలుసుంటుంది. నీ ప్రాణాలు కాపాడుకోవడానికి ఇప్పుడు నీకున్న ఒకే దారి
సార్
అశోక్ అగేన్స్ట్గా అప్రూవర్గా మారు. నిన్ను వదిలేస్తాను.
సార్ నేను మీకు బెటర్ చాయిస్ ఇస్తాను. అందరూ మీరు చేసిన తప్పులు ఒప్పుకొని అప్రూవ్స్ అవ్వండి. అశోక్ మిమ్మల్ని వదిలేస్తాడు. ఆ తర్వాత మీరు ఆయన్ని వెతకాల్సిన అవసరమే ఉండదు. ఏమంటారు?